హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. పల్లెటూరు అమ్మాయి పార్ట్ 2. తల్లిదండ్రులు లేని రమ్యను మేనత్త పెంచుతుంది. రమ్యకు బావ కిరీటితో నిశ్చితార్థం జరుగుతుంది. రమ్యకు ఇష్టం లేకపోయినా తప్పని పరిస్థితుల్లో ఒప్పుకుంటుంది. ఆ బావకి రమ్య పల్లెటూరు బయతు అని చిన్న చూపు. అనుకోకుండా ఆ బావ చేసే కంపెనీలోనే జాబుకు ఎంపిక అవుతుంది రమ్య. తర్వాత రమ్య జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో ఈ స్టోరీలో తెలుసుకుందాం. రమ్య తమ్ముడు వినోద్కి ఫోన్ చేసి జాబు విషయం చెప్తుంది. పోనీలే అక్క, నీకు ఆ కిరీటిగాడి గొడవ లేకుండా బెంగళూరు పోస్టింగ్ వచ్చింది. లేదంటే వాడు అది కాదు ఇది అంటూ నిన్ను కాల్చుకు తినేవాడు. నీకు దొరికిన ఈ ఫ్రీడమ్ని కూడా దోచుకునేవాడు అని అన్నాడు వినోద్. వినోద్, నీకు ఒక నిజం చెప్పనా? నేను పోస్ట్కి అప్లై చేసినప్పుడు అక్కడ హైదరాబాద్ ఆప్షన్ ఉన్నా కూడా కావాలనే బెంగళూరు పెట్టాను అంది రమ్య. పోన్లే, ఏదైతేనేం పెళ్ళయ్యేంత వరకు అయినా నువ్వు వాడికి దూరంగా ఉండొచ్చు. లేదంటే ఇప్పటి నుంచి ఆ డ్రెస్ వేసుకోకు, అలా నడవకు, ఇలా మాట్లాడకు అంటూ నిన్ను స్ట్రిక్ట్ చేసేవాడు అన్నాడు వినోద్. సరే మరి నువ్వు పండక్కి వస్తాను అంటున్నావు, నేనేమో పండక్కు ఉండను, మళ్ళీ ఎప్పుడు చూసేది నిన్ను అని బేలగా అడిగింది తమ్ముడిని. ఏంటక్కా ఏదో ఇంకా ఎప్పటికీ కలుసుకోలేనట్లు మాట్లాడుతున్నావు? సంక్రాంతికి కాకపోతే ఉగాదికి. ఇవి ఏమీ ఆలోచించకు. ఇంకొక విషయం, బెంగళూరు వెళ్ళిన తర్వాత నీకు నచ్చినట్లు బ్రతుకు. నీకు ఎలా ఉండాలి అంటే అలా ఉండు. వాళ్ళు చెప్పారు అని, వీళ్ళు నిన్ను చూసి నవ్వారు అని నీ ఇష్టాన్ని వదులుకోకు, సరేనా అంటాడు తమ్ముడు వినోద్. సరేరా, నువ్వు కూడా జాగ్రత్త, అక్కడ చలిలో ఎక్కువగా తిరగకు అని వినోద్కి కూడా జాగ్రత్తలు చెప్పి ఫోను పెట్టేస్తుంది రమ్య. గుడ్ మార్నింగ్ గ్రాండ్ఫా అంటూ విష్ చేసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్న జానకి రామయ్య గారి పక్కన కూర్చున్నాడు రంజిత్. ఎన్నిసార్లు చెప్పాలిరా తాతయ్య అని పిలవమని, అయినా రోజు కొత్తే మళ్ళీ అని అంటుంటే నాలుక కరుచుకొని సారీ తాతయ్య అన్నాడు రంజిత్. వీటికి ఏమీ తక్కువ లేదు అని నేను చెప్పిన సంగతి ఏం చేశావు అని సీరియస్గా అడిగాడు ఆయన. నేను పెళ్లి చేసుకుంటాను, కానీ మీరు చూసే అమ్మాయిలను నేను అస్సలు చేసుకోను. ఆ పల్లెటూరు అమ్మాయిలనైతే అసలు చేసుకోను అంటాడు రంజిత్. రంజిత్ మాట్లాడేటప్పుడు నోరు తిన్నగా ఉంచుకొని మాట్లాడు, చిరిగిన అట్ట చూసి పుస్తకాన్ని అంచనా వేయలేం కదా అని కోపంగా అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు జానకిరామయ్య. అమ్మ, రమ్య ఒక పల్లెటూరు బయతు, అలాంటి దాన్ని నాకు ఎందుకు కట్టబెట్టాలని చూస్తున్నారు? మీకు అంతగా దానికి పెళ్లి చేయాలని ఉంటే పల్లెటూరులో ఉండే ఏ పాలకేంద్రం వాడికో లేదా వ్యవసాయం చేసేవాడితో చేయండి, అంతేకాని దాన్ని నా మెడకు చుట్టొద్దు. రమ్య నిశ్చితార్థం రోజు కిరీటి తల్లిదండ్రుల దగ్గర అన్న మాటలన్నీ అప్రయత్నంగా రమ్య చెవిన పడ్డాయి అని వాళ్లకు తెలియదు. రమ్య, నువ్వు బెంగళూరు వెళ్ళేటప్పుడు ఇక్కడ డ్రెస్సులు అవి ఏవి అక్కడికి పట్టుకెళ్ళకు.
అక్కడ ఇలాంటి బట్టలు వేసుకోరు అంట. నేను బావకి చెప్పి ఉంచాను. నీ సైజులకు ఆర్డర్ కూడా పెట్టాడు అంట, అవే తీసుకెళ్ళు అని చెప్పింది శంకరమ్మ. అలాగే అత్తయ్య అని తల ఊపింది రమ్య. సార్, ఇవి తాతయ్య గారు మీకు ఇవ్వమన్నారు అంటూ రంజిత్ చేతిలో ఒక కవర్ పెట్టాడు అతని అసిస్టెంట్ పవన్. ఏంటిది అన్నాడు అవి చేతిలోకి తీసుకుంటూ. ఏమో సార్ అంటూ భుజాలు ఎగరేశాడు పవన్. అతని వైపు అనుమానంగా చూస్తూనే ఆ కవరు ఓపెన్ చేస్తాడు రంజిత్. అందులో ఉన్న అమ్మాయిల ఫోటోలు ఒక్కసారిగా కింద పడ్డాయి. అవి చూడగానే రంజిత్ కంట్రోల్ తప్పి కోపంతో పవన్ మీదికి వెళ్ళబోయాడు. సార్, అమ్మతోడు సార్, నిజంగా నాకు అందులో ఏమున్నాయో తాతగారు చెప్పలేదు సార్ అని ఏడుస్తూ చెప్పాడు పవన్. డామిట్, ఇంకొక నిమిషం ఆ ఫోటోలు నా ముందు నుంచి తీయలేదు అంటే ఏమి చేస్తానో నాకే తెలియదు అని అరుస్తూనే చెప్పాడు రంజిత్. ఓకే సార్ అంటూ ఆ ఫొటోస్ తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు పవన్. సార్, మన బెంగళూరు బ్రాంచ్కి తాతగారు మిమ్మల్ని వెళ్ళమని చెప్పారు. బయటికి వెళ్ళిన తర్వాత డోర్ తీసి తల లోపట పెట్టి చెప్పాడు పవన్. సరే సరే అని ల్యాప్టాప్ నుంచి తల తిప్పకుండానే చెప్పాడు రంజిత్. ఏంటి రమ్య, ఆ ఫోన్ వైపు అలా భయం భయంగా చూస్తున్నావు అని ఫోన్ వైపు తీక్షణంగా చూస్తున్న రమ్యని చూసి అడిగింది శంకరమ్మ. అత్తయ్య, నాకు పోస్టింగు బెంగళూరు వచ్చినా ముందు 6 నెలలు హైదరాబాద్ ట్రైనింగ్ వెళ్ళాలి అంట బాధగా చెప్పింది రమ్య. అయితే ఇంకేమి, మంచిదే కదా. నువ్వు అక్కడ ఎలా ఉంటావో అన్న భయం నాకు ఉండదు. అక్కడ నీకు ఏమైనా అవసరం ఉంటే కిరీటి చూసుకుంటాడు కదా అంది శంకరమ్మ. అదే కదా నా బాధ అని మనసులో అనుకుంది రమ్య. ఏంటే ఇంత సంతోషించాల్సిన విషయం ఇంత బాధగా చెప్తావేంటి? మీ మామయ్య నిన్న కూడా అన్నారు, ఒంటరి ఆడపిల్లను అంత దూరం ఎలా పంపిస్తాము అని అంది శంకరమ్మ. ఏం లేదత్తయ్య, అంటే మీ అందరిని వదిలి ఎప్పుడూ అంత దూరం వెళ్ళలేదు కదా, అందుకే అంది రమ్య. సర్లే, నేను ఇప్పుడే కిరీటికి ఫోన్ చేసి ఈ విషయం చెప్తాను అంటూ వెళ్ళిపోయింది శంకరమ్మ. వెళ్ళొస్తాను మామయ్య, వెళ్ళొస్తాను అత్తయ్య అని వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకొని వాళ్ళ ఊరు నుంచి బయలుదేరింది రమ్య. తనతో హైదరాబాద్ వరకు శంకరయ్య గారు వస్తాను అని చెప్పినా వద్దని వారించి ఒక్కతే అక్కడి నుంచి బయలుదేరింది రమ్య. రాత్రికి వాళ్ళ ఊరు నుంచి బయలుదేరిన బస్సు తెల్లారేసరికి హైదరాబాద్ చేరుకుంది. రమ్య గురించి కిరీటికి ముందే శంకరమ్మ ఫోన్ చేసి చెప్పడంతో బస్ స్టేషన్లో రెడీగా ఉన్నాడు కిరీటి. బస్ స్టేషన్ వచ్చింది అని కండక్టర్ చెప్పడంతో బిక్కుబిక్కుమంటూ తన లగేజ్ బ్యాగ్ తీసుకుని దిగింది రమ్య. నాగుపాములా కిందికి వేలాడుతూ ఒత్తుగా పొడవుగా ఉన్న జుట్టుకు కొబ్బరి నూనె పెట్టి చక్కగా అల్లిన జడ, అసలు ఏమి డ్రెస్సు వేసుకుందో కూడా తెలియనంతగా ఒంటి చుట్టూ కప్పుకున్న చున్నీ, అమాయకంగా మెరుస్తున్న కళ్ళు చూస్తే ఇట్టే తెలిసిపోతుంది తను పల్లెటూరు నుంచి వచ్చింది అని.
రమ్యని చూడగానే ఎక్కడలేని కోపం, అసహనం, అసహ్యం ఆవహించాయి కిరీటికి. రమ్య అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమీ తెలియనట్టు అమాయకంగా మొహం పెట్టుకొని ఉండకు. ఇంకా ఆ కిరీటిగాడితో కూడా అంటీ అంటనట్లుగా ఉండకు. ఎప్పటికైనా వాడితో కలిసి ఉండాల్సిన దానివి. వాడితో కొంచెం ఫ్రెండ్లీగా ఉండు అన్న తమ్ముడు వినోద్ మాటలు గుర్తుకు వచ్చి వెంటనే మొహం మీదికి నవ్వు తెచ్చుకుంది రమ్య. హై బావా అని వెళ్ళి కిరీటిని విష్ చేసింది రమ్య. బావా ఏంటి బావా, ఇదేమీ పల్లెటూరు కాదు. నువ్వు ఆ అలవాట్లు మార్చుకోకపోతే ఇక్కడ నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అంటూ రమ్య చేతిలో బ్యాగ్ లాక్కొని అది తన బైక్కి పక్కన ఉన్న యాంగికి తగిలించి కూర్చో అన్నాడు కిరీటి. ఒక సైడు కూర్చుంటున్న రమ్యతో ఇదిగో ఇలాంటివి చేసి నా పరువు తీయకు, టూ సైడ్ కూర్చో అని విసుక్కున్నాడు కిరీటి. అయినా నీకు నేను పంపించిన డ్రెస్సెస్ వేసుకోకుండా ఈ డ్రెస్సులు ఏంటి? బైక్ డ్రైవ్ చేస్తూ అడిగాడు కిరీటి. రమ్య ఏమీ మాట్లాడలేకపోయింది. మళ్ళీ కిరీటినే ట్రైనింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అన్నాడు కిరీటి. ఈరోజు మార్నింగ్ మెల్లగా చెప్పింది రమ్య. సరే నీకు హాస్టల్ నా రూమ్ దగ్గర అని కిరీటి అంటుంటే నా ఆఫీస్కు దగ్గర ఒక హాస్టల్ ఉంది, నేను అక్కడే ఉంటాను అంది రమ్య. సరే ఇదిగో చూడు, ఇక్కడ నాకంటూ ఒక డిగ్నిటీ ఉంది. నువ్వు పల్లెటూరు దానిలా ఉండి దాన్ని కాస్త చెడగొట్టకు అంటూ మళ్ళీ చెప్పాడు కిరీటి. రమ్యకు కిరీటి అంటున్న మాటలు చాలా బాధ కలిగించాయి. కిరీటిని కూడా మళ్ళీ ఏదో ఒక మాట అనాలి అని ఉంది రమ్యకి. కానీ మాట పెదవి దాటి బయటకు రావట్లేదు. అది భయం వల్ల మాత్రం కాదు, కేవలం అత్తామామల మీద ఉన్న గౌరవంతోనే. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.